Breaking news చూస్తున్నాం. వైసీపీ నేతలు జోగి రమేష్, దేవినేని అవినాష్ కు సుప్రీంకోర్టులో ఊరట లభించింది. టీడీపీ ఆఫీస్పై దాడి కేసులో వీరిద్దరిని అరెస్టు చేయకుండా న్యాయస్థానం రెండు నెలల పాటు గడువు ఇచ్చింది. తదుపరి విచారణ ఫిబ్రవరికి వాయిదా వేసింది. వైసీపీ నేతలు జోగి రమేష్, దేవినేని అవినాష్ కు సుప్రీంకోర్టులో ఊరట లభించింది. టీడీపీ ఆఫీస్పై దాడి కేసులో వీరిద్దరిని అరెస్టు చేయకుండా న్యాయస్థానం రెండు నెలల పాటు గడువు ఇచ్చింది. తదుపరి విచారణ ఫిబ్రవరికి వాయిదా వేసింది. ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి హరీష్ ఫోన్ ద్వారా అందిస్తారు. హరీష్,
జోగి రమేష్ కి సంబంధించి అదేవిధంగా devineni avinash ఇరువురు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో చాలా కీలకంగా వ్యవహరించినటువంటి వ్యక్తులు. ప్రజెంట్ ఇరువురు కూడా టీడీపీకి సంబంధించినటువంటి కార్యాలయం పైన జరిగినటువంటి దాడి కేసులో కేసును ఎదుర్కొంటున్నటువంటి సిచ్యువేషన్ చూసాం. ఇప్పుడు ఆ సుప్రీంకోర్టుని ఆశ్రయించారు. తమని అరెస్ట్ చేసేటువంటి వ్యవహారం పైన జరిగినటువంటి అంశాలకు సంబంధించి ప్రస్తావిస్తూ సుప్రీంకోర్టుని ఆశ్రయించినటువంటి నేపథ్యంలో ఈరోజు సుప్రీంకోర్టు కొంతవరకు కూడా ఊరటనిచ్చేటువంటి అంశంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్స్ లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జరుగుతున్నటువంటి పరిణామాలన్నిటికీ కూడా తన కీలకంగా మారాయి. గతంలో వ్యవహరించినటువంటి తీరుకు సంబంధించినటువంటి అంశాలు, తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కేంద్ర కార్యాలయం పైన జరిగినటువంటి దాడి కేసులో దేవినేని అవినాష్ తో పాటుగా జోగి రమేష్ అప్పట్లో కీలకంగా వ్యవహరించారు. ఇందులో భాగంగానే ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కేసుని మళ్ళీ రీఓపెన్ చేసి విచారణ చేస్తున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. దీంతో సుప్రీంని ఆశ్రయించారు ఇరువురు నాయకులు. దీంతో సుప్రీం ఇచ్చినటువంటి తీర్పు దాదాపుగా రెండు నెలల పాటు ఎటువంటి అరెస్టులు ఉండకుండా సుప్రీం ఇచ్చినటువంటి నిర్ణయం కూడా సంచలనంగా మారింది. ఈ వ్యవహారం పైన వచ్చే విచారణ ఫిబ్రవరికి వాయిదా వేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కేంద్ర కార్యాలయం పైన జరిగినటువంటి దాడి అప్పట్లో పెద్ద ఎత్తున సంచలనం సృష్టించింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి దాడి ఘటనకు సంబంధించినటువంటి అంశం నేపథ్యంలో ఈ వ్యవహారం తీవ్ర సంచలనంగా మారింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి చేపట్టడంతో ఒక్కసారిగా పరిస్థితులు మారిపోయాయి. అరెస్టులకు సంబంధించినటువంటి అంశం తెర మీదకు వచ్చింది. కేసులు నమోదు చేసినటువంటి నేపథ్యంలో ఇప్పటికే విచారణ కూడా ఎదుర్కొంటున్నారు ఇరువురుకు సంబంధించినటువంటి నేతలు జోగి రమేష్, దేవినేని అవినాష్. సో ఇప్పుడు సుప్రీంని ఆశ్రయించినటువంటి నేపథ్యంలో సుప్రీం ఇచ్చినటువంటి తీర్పు కూడా ఒక రకంగా ఇరువురు నాయకులకి ఊరటనిచ్చిందని చెప్పుకోవచ్చు. తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కేంద్ర కార్యాలయంపై దాడి వ్యవహారం అప్పట్లో పెద్ద ఎత్తున దుమారాన్ని రాజేసింది. సీసీ కెమెరాకి సంబంధించినటువంటి ఫుటేజ్ ని కూడా తీసుకుని అప్పటి ప్రభుత్వం విచారణ ముందుకు వెళ్లకుండా అడ్డుపడింది అన్నటువంటి ఒక విమర్శలు వచ్చాయి. ఇప్పుడు ప్రభుత్వం మారడంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు అప్పట్లో ఎవరైతే తెలుగుదేశం పార్టీకి సంబంధించి కార్యాలయంపై దాడికి పాల్పడ్డారో వాళ్ళందరినీ కూడా సీసీ కెమెరాలో గుర్తించారు. ఆ గుర్తించినటువంటి నాయకులను విచారణ విచారించడం, అదేవిధంగా అరెస్ట్ చేస్తారనేటువంటి ఒక ప్రచారం కూడా జరిగింది. ఇప్పుడు ఈ వ్యవహారానికి సంబంధించినటువంటి వ్యవహారాలపైన సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు జోగి రమేష్, అదేవిధంగా దేవినేని అవినాష్కి సంబంధించి ఇచ్చినటువంటి తీర్పుకు సంబంధించినటువంటి వ్యవహారం కూడా ఒక రకంగా సంచలనంగా మారింది. న్యాయస్థానంలో ఇరువురు నాయకులకి కూడా కొంతవరకు ఊరట లభించిందని చెప్పుకోవచ్చు. Sasirekha.
Okay right, thanks for updates Harish.